హాయ్, హలో, నమస్తే. నేను మీ ఆన్లైన్ అఖిల్. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అనేది ఒక సర్వేని తీసుకువచ్చింది. దాని పేరే కౌశలం రిజిస్ట్రేషన్. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో ఉన్న చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు ఏ ఏ చదువు చదివారు, ఎక్కడి నుంచి ఎంతవరకు చదివారు, వారి యొక్క క్వాలిఫికేషన్ ఫుల్ డీటెయిల్స్ అనేవి స్టేట్ గవర్నమెంట్ అనేది తీసుకోవాలనుకుంటుంది. ఎందుకు అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అనేవి ఇవ్వడం కోసం ఈ సర్వేను తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి మీకు డౌట్ రావచ్చు, ఎవరెవరు ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అని చెప్పేసి. అన్న, మేము 10th class చదివాము, రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చా? ఇంటర్ వరకే చదివి ఆపేసాము, రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చా అని మీకు డౌట్ రావచ్చు. అలాంటిది ఏమీ లేదు ఫ్రెండ్స్. 10th నుంచి పిహెచ్డి వరకు చదివిన ప్రతి ఒక్కరు కూడా మీ మీ క్వాలిఫికేషన్ బట్టి దీనికి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత మీరు దేనికైతే అర్హులో దానికి సంబంధించిన వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కానీ, అదేవిధంగా ఏదైనా కంపెనీ సైడ్ ఉద్యోగ ఉపాధిని కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అనేది ఈ వినూత్నమైన సర్వేను తీసుకురావడం జరిగింది. నిన్నటి వరకు ఈ సర్వేను మీ గ్రామంలో ఉండే గ్రామ వార్డు సచివాలయంలో ఈ రిజిస్ట్రేషన్స్ అనేవి వారు చేసేవారు. కానీ స్టూడెంట్ సౌలభ్యం కోసం రాష్ట్ర ప్రభుత్వం అనేది సెల్ఫ్ రిజిస్ట్రేషన్ పోర్టల్ అనే లింక్ను ఒకటి విడుదల చేయడం జరిగింది. ఆ లింక్ ద్వారా ప్రతి ఒక్కరూ కూడా మీకు దగ్గరలో ఉన్న నెట్ సెంటర్ అయితేనేమి, అదేవిధంగా సిఎస్సి పాయింట్ అయితేనేమి, అదేవిధంగా మీ సేవ అయితేనేమి, లేదా సచివాలయంలో కూడా ఈ రిజిస్ట్రేషన్స్ అనేవి చేసుకోవచ్చు. ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసి సెప్టెంబర్ 15, అనగా ఈ నెల 15 వరకే ఈ అవకాశం అనేది కల్పించడం జరిగింది. సో ఎవరు కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈ రిజిస్ట్రేషన్ను చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. రాబోయే రోజుల్లో నిరుద్యోగ భృతి అనేది ఇవ్వడం కూడా జరుగుతుంది. సో ఒకవేళ ఈ రిజిస్ట్రేషన్ బట్టి దాన్ని తీసినట్లయితే, మీరు ఒక ఇందులో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే అప్పుడు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి రావచ్చు. సో ప్రతి ఒక్కరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి అంటే ఆధార్ కార్డ్, మొబైల్ నెంబర్, మీరు ఏదైతే క్వాలిఫికేషన్ ఉందో ఆ యొక్క సర్టిఫికేట్ అనేది మీరు తీసుకెళ్తే సరిపోతుంది. ఈ రిజిస్ట్రేషన్ అనేది మన నెట్ సెంటర్స్లో చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కౌశలం రిజిస్ట్రేషన్కి సంబంధించి మీకు ఇంకా ఏమైనా సలహాలు, సందేహాలు ఉన్నట్లయితే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కు కౌశలం రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ అని మీరు మెసేజ్ చేసినట్లయితే మీకు దానికి సంబంధించిన పూర్తి వివరాలు పంపించడం జరుగుతుంది. Thank you for watching. జై హింద్.